ఆలు సిరా కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించి మెదిపిన బంగాళాదుంపలు 2, పంచదార అరకప్పు, నెయ్యి 3 టేబుల్ స్పూన్లు, సారపప్పు 2 టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి కొద్దిగా, జీడిపప్పు 10 గ్రాములు.
ఫస్ట్ నెయ్యి తీసుకోవాలండి, తర్వాత ఆలు.
సో ఆలు ఏమో ఉడికించేసి మెదిపి పెట్టేసుకోవాలి.
అవునండి, మూత పెడదామండి.
మూత పెడదామా? పెట్టేసేయండి.
ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదండి, ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలండి.
ఓకే,
ఓకే అండి, కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందామండి.
మూత పెట్టేద్దామా? డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఫ్రై చేసుకోవాలా?
ఫ్రై చేయాలండి. అక్కడ ప్యాన్ కొంచెం నెయ్యి తీసుకోవాలండి, నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి.
ఇది వేద్దామా? వేసే తీసేద్దామా? ఇవి
తీసేద్దామండి,
సరిపోతుందా? ఇంకా?
సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి
ఓకే, తీసేద్దామా? ఇంకా
తీసేద్దామండి అక్కడ బౌల్. ఓకే అండి, స్వీట్ రెడీ అయిపోయిందండి.
చూసారు కదండి, వేడివేడిగా ఆలు సిరా రెడీ.